నమస్తే అన్నలు, ఇగో ఎన్ని రోజుల నుంచి చూసిన భూమి క్రస్ట్ మందు మన దగ్గరికి వచ్చేసింది. నేను ఈ భూమి క్రస్ట్ తెచ్చి జల్లేసుకున్నా నా పొలంలో, అయితే నాటు కూడా వేసుకున్నా. మరి ఇంకా మిగతా వాళ్ళు నాటేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఈ భూమి క్రస్ట్ మందును నాటేసి 2 రోజుల ముంగట జల్లుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకు పనిచేస్తా అంటే వెనకట్ల మన భూములు మస్తు సారం కలిగి ఉండేటి, అంటే సారం అంటే తెలియదు లఘు, కానీ ఇప్పుడు అట్లున్నాయా లేవు కదా. దీనివల్ల మనం ఏం చేస్తున్నామంటే యూరియా సంచులు, అడుగుమందు సంచులు అధికంగా వాడేస్తున్నాం. దీనివల్ల భూమి పొల్యూషన్ అయిపోతుంది. కానీ ఇప్పటి నుంచి వాటన్నిటికీ బాయ్ బాయ్ చెప్పాల్సిందే. అయితే ఈ భూమి క్రస్ట్ చల్లినప్పుడు ఏమైతే అంటే భూమిలో మనం యూరియా చల్లినప్పుడు నట్టలకు అది విషంగా మారి అవి చనిపోతున్నాయి, కాబట్టి లవ్ లేకుండా పోతుంది. కానీ చల్లినప్పుడు ఏమైతే అంటే కానీ వాటికి ఆహారం దొరికినట్టు అవి మంచిగా జీవిస్తాయి. అవి జీవించడం వల్లనే కదా మనకు పంట మంచిగా వచ్చేది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, ఒక మడిలో 6 సంచులు అడ్లు వెళ్తే ఈ భూమి క్రస్ట్ చల్లడం వల్ల 7-8 సంచులు తీయచ్చు. దీనిలో ఒకటి కాదు, రెండు కాదు, 8 రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఈ బ్యాక్టీరియా వల్ల మన భూమికి మంచి లగును చేకూరుస్తుంది ఇది. ఆ ఒక్కొక్క బ్యాక్టీరియాలు ఏంటిదో ఇప్పుడు మీకు చెప్తా చూడండి. దీంట్లో ఫస్ట్ బ్యాక్టీరియా అయిన మైకోరిజల్ బ్యాక్టీరియా, ఇది మనం నేలలో చల్లినప్పుడు రోజు రోజుకు అభివృద్ధి చెంది నేలలోని పోషకాలు గ్రహించి మనకి ఎక్కువ దిగుబడి ఇవ్వడానికి కారణమవుతుంది. దీంట్లోనే రెండో వ్యామ్ బ్యాక్టీరియా ఏం చేస్తానంటే మనము నాటేసినప్పుడు మొక్క వేలు ఉంటాయి కదా, ఆ మొక్క వేలు ఉన్నాయే కాకుండా ఇంకా ఎక్కువ వేలు పుట్టిస్తానమాట. చిన్న చిన్న పిల్లలు పుట్టించి 4-5 వేలు ఉన్న వేలని ఒక 10-15 వేలు వేసి భూమిలో మనం మందులు వేసినప్పుడు అది కరెక్ట్గా తీసుకొని మంచిగా దిగుబడి ఇస్తుంది మనకు. ఇక ఇంకో బ్యాక్టీరియా ఏంటంటే రైజోబియం బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తా అంటే గాలిలో ఉన్న నైట్రోజన్ తీసుకొని భూమికి ఇస్తుంది. నైట్రోజన్ అంటే ఏందన్నా యూరియా కాబట్టి మనకు ఇది ప్రకృతి సిద్ధంగా లభిస్తుంది అనమాట. అంటే మీకు ఎట్లా చెప్పాలంటే కెమికల్ టైప్ కాకుండా గాలిలో నైట్రోజన్ తీసుకొని భూమి నుంచి పంటకి ఇస్తుంది. అయితే దీనివల్ల ఏమైతే అంటే మనకు యూరియా వాడకం తగ్గిపోతుంది. మనం ఇప్పుడు ఎకరాన 3 సంచులు వేసేది ఒక సంచి తగ్గింది అని అంటే మనకు కొంచెం బెనిఫిటే కదా. ఇక ఇందులోనే అజిటో బ్యాక్టీరియా ఏం చేస్తానంటే నైట్రోజన్ అందిపుచ్చుకొని ఇది మొక్కకు అందించి శక్తిని ఇవ్వడమే కాకుండా గింజల నాణ్యత పెంచుతానమాట. ఇక దీంట్లోనే ఫాస్ఫేట్ సోల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తానంటే ఈ ఫాస్ఫేట్ గడ్డగట్టింది ఉంటుంది కదా అన్న, దాన్ని కరిగించి మొక్క ఎక్కువ పుష్పాలని పుష్పించేలా చేస్తుంది. ఇక ఆరవ పొటాష్ సోల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తానంటే ఇది భూమిలోని పొటాష్ ని మొక్కకు అందించి తెగుళ్ళను తట్టుకునేలా చేస్తుంది, గింజల పరిమాణం కూడా పెంచుతుంది. ఇక ఏడవ జింక్ సోల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తానంటే ఇది నేలలోని జింకును మొక్కకు అందించి ఎక్కువ కాతపూత రావడానికి సహాయపడుతుంది. ఇక లాస్ట్ బ్యాక్టీరియా అజోస్పిరిల్లం ఏం చేస్తానంటే ఇది మొక్క వేలు బలంగా ఉండే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఇది గోధుమ, మొక్కజొన్న, వరి పంటలకు అనుకూలమైనది. ఈ 8 రకాల బ్యాక్టీరియాలన్నీ కలిసి మన భూమిలో లగును పెంచడానికి మస్తు ఉపయోగపడతాయి అన్న. నేనైతే నా 2 ఎకరాలకు 2 బ్యాగులు తెచ్చుకున్నా, ఒక్కొక్క బ్యాగ్ 6 కిలోలు ఉంటుంది. నాకైతే మంచిగా అనిపించింది ఈ మందు ఉష్కల కలిపి చల్లుకున్నా నేను. మరి మీరు కూడా తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్నది.